సినీ పరిశ్రమలో కష్టపడి పైకొచ్చిన హీరోల్లో మెగాస్టార్ చిరంజీవి ముందుంటాడు. చిరును ఆదర్శంగా తీసుకుని చాలామంది పరిశ్రమకు వచ్చి సక్సెస్ అయ్యారు. అయితే చిరు కుటుంబంలో ఆయన పేరు చెప్పుకొని ఎంతోమంది పరిశ్రమలోకి వచ్చారు. వారిలో allu arjun కూడా ఉంటాడు. గంగోత్రి సినిమా కంటే ముందే అతడు చిరు సినిమాలో నటించాడు. డాడీ సినిమాలో ఓ చిన్న పాత్రలో కనిపించి మంచి డ్యాన్సర్ అని పేరు తెచ్చుకున్నాడు. హీరోగా నటించిన తొలి సినిమా గంగోత్రి హిట్ అయినా బన్నీకి పెద్ద పేరు రాలేదు. కానీ రెండో సినిమానే సూపర్ డూపర్ హిట్గా నిలవడంతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాడు. సుకుమార్ దర్శకత్వం వహించిన ఆర్య సినిమా బన్నీ కెరీర్ను ఒక్కసారిగా మలుపు తిప్పింది. అక్కడి నుంచి అల్లు అరవింద్ అండతో సొంత బ్యానర్లో సినిమాల్లో నటించినా మరోవైపు చిరు, పవన్ కళ్యాణ్ పేర్లు వాడుకునే బన్నీ క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ విషయం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షరాల నిజం. కానీ కొందరికి డబ్బు సంపాదిస్తే అహంకారం తలకెక్కినట్టు బన్నీ కూడా తనకు కొంచెం క్రేజ్ రాగానే పొగరు తలకెక్కించుకున్నాడు. తాను ఎవరి పేర్లు అయితే వాడుకున్నాడో ఆ పేర్లను హేళన చేశాడు. చాలా ఈవెంట్లలో మామయ్య పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి చెప్పను బ్రదర్ అంటూ తన పొగరు చూపించాడు. ఇక్కడి నుంచే మెగా అభిమానుల్లో చీలిక కనిపించింది. బన్నీ తన నటనతో కష్టపడి పేరు తెచ్చుకున్న మాట వాస్తవమే అయినా తనకు అండగా నిలిచిన మామయ్యలను హేళన చేయడం చాలామందికి నచ్చలేదు. ఈ పాయింట్ పక్కన పెడితే తెలుగు ఇండస్ట్రీలో ఇటీవల ఎవరికీ దక్కని ఘనత బన్నీకి దక్కింది. తన కెరీర్కు బ్రేక్ ఇచ్చిన సుకుమార్ తెరకెక్కించిన పుష్ప సినిమాతో ఒక్కసారిగా బన్నీ పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్నాడు. దీంతో స్టైలిష్ స్టార్ కాస్త ఐకాన్ స్టార్గా మారిపోయాడు. పుష్ప సినిమాతోనే నేషనల్ అవార్డు విన్నర్గాను నిలిచాడు. గతంలో తెలుగు హీరోలు ఎవరూ దక్కించుకోని నేషనల్ అవార్డును బన్నీ దక్కించుకుని వారెవ్వా అనిపించుకున్నాడు. ఎందుకంటే భారతీయ సినిమాకు అత్యున్నత పురస్కారం నేషనల్ అవార్డు. ఇంటర్నేషనల్ స్థాయిలో ఆస్కార్ ఎంత గొప్పదో నేషనల్ స్థాయిలో నేషనల్ అవార్డు కూడా అంతే గొప్పది. అందుకే చాలా భాషల్లో నేషనల్ అవార్డు వస్తే నటీనటులు గొప్ప అంశంగా, అదొక కీర్తిగా భావిస్తారు. ఇన్నేళ్ల జాతీయ అవార్డుల చరిత్రలో తెలుగు హీరోలు ఈ అవార్డును సాధించలేకపోయారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు వంటి నటులు కూడా ఈ అవార్డు తెచ్చుకోవడంలో విఫలమయ్యారు. చిరు, బాలయ్య, నాగ్, వెంకి కూడా ఈ విషయంలో వెనకబడ్డారు. దీంతో తెలుగు హీరోలకు జాతీయ అవార్డు అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ఈ నేపథ్యంలో జాతీయ అవార్డు సాధించిన వన్ అండ్ ఓన్లీ హీరోగా ఐకాన్ స్టార్ allu arjun నిలిచాడు.
దీంతో తెలుగు సినిమా విషయంలో చరిత్ర సృష్టించిన ఒకే ఒక్క హీరోగా allu arjun నిలిచాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ నేషనల్ అవార్డు విషయంలో బన్నీ చేసిన కామెంట్స్ ఇప్పుడు చర్చకు దారితీశాయి. రీసెంట్గా బన్నీ నందమూరి నటసింహం బాలయ్య టాక్ షోకు హాజరయ్యాడు. ఈ సందర్భంగా నేషనల్ అవార్డు గెలవడంపై క్రేజీ కామెంట్స్ చేశాడు. తెలుగు సినిమా దగ్గర ఎవరికీ అవార్డు లేదని తెలుసుకుని షాక్ అయ్యానని, ఈ అవార్డు ఎలాగైనా కొట్టాలని ఒక మార్కు పెట్టుకున్నానని బాలయ్య ముందు డబ్బా కొట్టాడు. అయితే బన్నీ చెప్పింది పూర్తిగా అబద్ధమని తేలిపోయింది. ఇదే నేషనల్ అవార్డు గెలిచిన తర్వాత బన్నీ చేసిన కామెంట్స్ను పలువురు అభిమానులు గుర్తు చేస్తున్నారు. తనకు నేషనల్ అవార్డు వచ్చిందంటే నమ్మలేకపోయానని, తెలుగులో ఉత్తమ నటుడిగా అవార్డు గెలిచిన హీరోగా ఏ మూడో వాడినో నాలుగో వాడినో అనుకున్నాను అని, ఆ తర్వాత నేనే మొదటి వాడిని అని తెలుసుకున్నానని allu arjun అప్పుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన మెగా అభిమానులు బన్నీ ఎంతలా మాట మార్చేశాడో చూడండి అంటూ అతడిని ట్రోల్ చేస్తున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.